Audio Jungle.
ఆదుకోవాలి సన్న చిన్నకారు రైతులను వెంటనే, ఆదుకోవాలి సన్న చిన్నకారు రైతులను వెంటనే. వర్ధిల్లాలి కైలే అనిల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కైలే అనిల్ కుమార్ గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్.
జడ్పీటీసీ గారు తెలుసా?
అమ్మా, ఇటు చూడమ్మా.
మా ఎంపీపీ గారు మీరు అందరితో బాగుంటారులేండి.
ఓకే.
ఈరోజు మొవ్వ మండలంలో రైతుల సమస్య మీద ఎంఆర్ఓ గారికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే, రైతు ఎప్పుడు కూడా ఈ సమాజంలో ఇబ్బంది పడేది రైతు. నాటు వేసిన దగ్గర నుంచి కోత కోసే వరకు, మళ్ళా మళ్ళీ పైరు వేసిన తర్వాత దానికి రేటు వచ్చే వరకు, ఓనర్కి కౌలు కట్టే వరకు ఎప్పుడు కూడా ఇబ్బంది పడేది రైతు. అలాని రైతు ఎప్పుడు కూడా ఏదన్నా సమస్య వచ్చినా కానీ ఏ పొలం కూడా ఎక్కడ ఒక్క సెంటు పొలం కూడా ఖాళీ లేకుండా ఎంత అప్పు తెచ్చైనా కానీ ఊడ్చి పంట పండించే గొప్పతనం ఉన్నది రైతు ఒకడికని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు రైతు పడుతున్నటువంటి ఇబ్బందులు అవి చెప్పలేని ఇబ్బందులు. ముఖ్యంగా ఇందాక చెప్తా ఉన్నారు నీళ్లు అందట్లేదని చెప్పి. నీళ్లు లేకపోతే వ్యవసాయం రైతు ఏ విధంగా చేయగలడో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. మీ ద్వారా కూడా నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. వాటర్ అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, ఎరువులు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఎరువులు సబ్సిడీకి ఇవ్వగా పోగా రైతు దగ్గర నుంచి ఒక 100 రూపాయలు ఎక్కువ వసూలు చేసి ఈరోజు డీలర్స్ అందరూ కూడా చేస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వ పర్యవేక్షణ ఏ విధంగా ఒక్కసారి ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈరోజు మేము ఎంఆర్ఓ గారికి అదే చెప్పాం, మీరు రైతు భరోసా కేంద్రాలన్నీ కూడా నిర్వీర్యం చేశారు. 5 సంవత్సరాలు ఎక్కడ కూడా 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఎరువు అందలేదో, లేకపోతే నీళ్లు అందలేదో, లేకపోతే ఆ రైతుకి ఈ సమస్య ఉందో అని చెప్పి ఎవరు కూడా వచ్చి ఫిర్యాదు చేసిన పరిస్థితులు లేవు. విత్తనాల దగ్గర నుంచి రైతు భరోసా ఇచ్చే విషయంలో ఆ లబ్ధిదారులను గుర్తించే వరకు కూడా రైతు భరోసా కేంద్రాలు ఎంతో బ్రహ్మాండంగా ఆ రోజు రైతుకి సేవలు అందించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు రైతు భరోసా కేంద్రాలన్నీ కూడా నిర్వీర్యం చేసేసి, రైతు భరోసా కేంద్రాలన్నీ కూడా నిర్వీర్యం చేసేసి దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రైతులందరికీ కూడా ప్రతి గ్రామంలో సేవలు అందించాలనే ఒక ఆలోచనతో పక్కా బిల్డింగ్ కట్టి చేసినటువంటి సేవలన్నీ, జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు మర్చిపోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి కార్యక్రమాలని చెడగొట్టాలనేదే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారమే ఈరోజు ఈ రైతు భరోసా కేంద్రాలన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితులన్నీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు సొసైటీలో నేను ఎంఆర్ఓ గారిని అడిగితే అన్ని ఆయనకి ఇచ్చిన సమాచారం ఏ విధంగా ఇస్తా ఉన్నారంటే అన్ని సొసైటీల్లో ఎరువులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ అన్ని గ్రామాలకు చెందినటువంటి రైతులు ఉన్నారు. సొసైటీలో ఎరువు ఇచ్చే పరిస్థితి లేదు. ప్రైవేట్ డీలర్ దగ్గరికి వెళ్తే 100 రూపాయలు యూరియాకి 100 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు, డిఏపికి 100 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. పైగా యూరియాకి డిఏపికి 100 రూపాయలు వసూలు చేశారంటే ఏదో స్వార్థంగానో తప్పు చేసేవాళ్ళు ఉంటారు, చేస్తారనుకోవచ్చు. కానీ దానికి తోడుగా ఏదో గుళికలు కొనాలి, జింకు కొనాలి అని చెప్పి ఒక 3000 రూపాయలు కొంటే గానీ ఈ యూరియా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటే ఆ విధంగా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. ప్రభుత్వ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడి వరకు ఎక్కడ కూడా పర్యవేక్షణ చేయరు. నేను ఏదైనా మాట్లాడితే ఈ శాసనసభ్యుడు ఏమంటాడంటే నేను పూర్తిగా అసలు ఎరువులన్నీ కూడా అందేస్తున్నాయి, పూర్తిగా నీళ్లు అందేస్తున్నాయి. అబద్ధాలు మాట్లాడకూడదు. రైతులకి సేవ చేయి. నేను ప్రతిపక్ష నాయకుడిగా నేను నీ సమస్యలు లేవనెత్తుతాను. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలు ఎన్నుకున్నప్పుడు మీ ఆ బాధ్యతని అధికారులు పిలిచి రివ్యూ చేసి ఈ ఊర్లో ఎరువులు ఎన్ని వచ్చినాయి, ఆ ఊర్లో ఎరువులు ఎన్ని వచ్చినాయి, ఆయకట్టు ఎంత ఉంది అనే ఇది లేదు. ఏదో పంపులు కడతాయి కదా అలాగా కైలే అనిల్ కుమార్ వచ్చాడు, కైలే అనిల్ కుమార్ వస్తే కైలే అనిల్ కుమార్ అట్ట ఆ రోజు అటు చేయలేదా, ఈ రోజు ఇటు చేయలేదా అని గ్రామ స్థాయిలో వాడకట్టు తగాదాలాగా మాట్లాడడం అది సమంజసం కాదు. సరే, మా పత్రిక అంటారు కదా సాక్షి పత్రికని, పత్రిక ఎవరి పత్రిక కాదు. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక చూడండి ఒకసారి. ఈ ఆంధ్రజ్యోతి పత్రికలో ఏ విధంగా రాశారు? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాయించారా? మరి ఆంధ్రజ్యోతి పత్రిక మీకు ఫేవర్గానే ఉంటుంది కదా. ఈ ఎరువులు లేవు, ఎరువులు బ్లాక్ మార్కెటింగ్ అవుతా ఉంది అనే విషయాన్ని ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్ళు ఎందుకు రాశారు? అంటే వాళ్ళు కూడా ఏదన్నా మేనేజ్ చేసి రాయించారా? ప్రజలని విశ్వాసం చూరగొనండి. నిన్ను ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిని అత్యధిక మెజారిటీతో ప్రజలు ఆదరించారు. ఆదరించారు కాబట్టి మీరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అధికారుల దగ్గర నిలబడి అధికారులు పిలిపించుకుని రివ్యూ చేయండి. అదేమనంటే ఫోన్ ఇటు, అదేమనంటే ఎటకారంగా మాట్లాడడం, వేళాకోళంగా మాట్లాడడం. నేనంట ఏమంటున్నానంటే ఎంఆర్ఓ ఆఫీస్కి నేను రైతు భరోసా కోసం వెళ్తున్నానంట. రైతు భరోసా అంటే అప్లై చేసుకోవడానికి. నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న కూడా చెప్పా.
ఎంఆర్ఓ గారి దగ్గర అర్జీ ఇచ్చాడు. నిజంగా రైతు గురించి ప్రశ్నిస్తున్నాడేమో, రైతు గురించి అడుగుతున్నాడేమో తెలుసుకొని పరిష్కరిద్దామని నేను కూడా శ్రద్ధగా విన్నా. అన్ని ఇస్తున్నావే ఏమిటంటే తర్వాత నాకు తెలిసింది, ఆయన వచ్చింది అన్నదాత సుఖీభవ దరఖాస్తు చేసుకోవటానికి.
అన్నా అలా పెట్టమాకన్నా, వెనకాల మొత్తం కనిపిస్తుంది ఒకసారి వెనకరా.
ఇప్పటికే ఆయనకి ఎస్ఎంఎస్ వచ్చింది. చివరికి ఆయన అకౌంట్ లో కూడా అర్హులైతే వేద్దామని మనం అకౌంట్ లో వేశాం. ఆయన అర్హుడయ్యాడు. ఆయన అకౌంట్ లో కూడా సుఖీభవ, కైలాని నువ్వు కూడా సుఖీభవ, అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వేసిన చిత్తశుద్ధి గల ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మళ్ళీ దానికి తప్పట్లు.
అయితే చెప్పే ముందు ఎంక్వైరీ చేయమని అడిగారు. సిఐ మాట్లాడారు, మన వాళ్ళు అగ్రికల్చర్ అసిస్టెంట్ మాట్లాడారు. ఈ రకంగా మీరు కూడా అర్హులండి, వేయమంటారంటే వెయ్యాలంటే వేయండి అన్నాడు. వద్దని చెప్పలా. అన్నదాత సుఖీభవ అందరికి వస్తుంది కదా, మనకు కూడా పొలం ఉంది, తీసుకున్నాం, మంచిదే, ఎవరు తప్పు పట్టలా. కానీ కొంతమంది ఏం చేస్తారు, వద్దులేండి ఇంకొక రైతుకి ఇవ్వండి, తక్కువైతే ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకూడదు అనే ఉద్దేశంతో ఇంకొకరికి ఇవ్వండి అంటారు. కానీ ఆయన తీసుకున్నాడు, తప్పేం లేదు.
తయారు చేసిన వీడియో
అదేవిధంగా వైకాపాలో అర్జీ ఇచ్చాడు ఏంటో ఆరాధిస్తే సుఖీభవ అప్లికేషన్ పెట్టుకున్నాడు తప్ప ఇంకోటి కాదు. అయినప్పటికీ
ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ గౌరవ శాసనసభ్యుడికి తెలియని విషయం ఏంటంటే, ఎమ్మెల్యేలకు కానీ మాజీ ఎమ్మెల్యేలకు కానీ రైతు భరోసా కానీ అన్నదాత సుఖీభవ కానీ వర్తించదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ 5 మండలాల్లో నాకు ఎక్కడ సెంటు భూమి కూడా లేదు. సెంటు భూమి లేని వాళ్ళకు కూడా అన్నదాత సుఖీభవ ఇస్తారు అనే అంత జ్ఞానం ఈ శాసనసభ్యుడికి ఉంది. అవగాహన లేకుండా ఏదో ఒక ప్యాంటు చొక్కా వేసుకుని వచ్చి ఎమ్మెల్యే అయిపోతే ఇలాంటి జ్ఞానంతోనే పరిపాలిస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం మీకు తెలియజేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో
అయ్యాను సార్.
ఇది
ఎంఆర్ఓ గారి దగ్గర నిజంగా రైతు గురించి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, ఈయన విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే గారు. విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే గారు వెళ్ళి వర్లరామయ్య గారి ఇంటికి వెళ్ళి రైతు భరోసా కార్యక్రమం ఇచ్చొచ్చిన విషయాన్ని ఆయన మర్చిపోయాడు. ఆయన కారే అది, ఆయన ఇల్లే. ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది. ఆ ఫోటో కూడా మన వర్లరామయ్య గారి శ్రీమతి అయినటువంటి జయప్రద గారు.
జయప్రద.
అమ్మ సారీ అమ్మ, ఎవరి తల్లైనా తల్లే, మిమ్మల్ని రాజకీయాల్లో తలుస్తున్నందుకు క్షమించండి. ఎందుకు మాట్లాడుతా ఉన్నానంటే మన సోదరుడు అంటే మీ అబ్బాయి గారు ఆడిన అబద్ధాలకి మీ పేరు తలుస్తున్నానే తప్ప రాజకీయాల్లోకి జయప్రద గారిని తలవాలని మాత్రం నా ఉద్దేశం కదమ్మా. జయప్రద గారికి క్షమాపణ కోరుతూ, ఎందుకంటే ఈ రాజకీయాల్లో ఇంట్లో వాళ్ళని తీసుకురాకూడదు. ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చే అంత దిగజారుడుతనం నా దగ్గర లేదు. ఇక కాబట్టి అమ్మ కొడుకుకి కొంచెం మంచి మంచి నేర్పించమని చెప్పి నేను అడుగుతా ఉన్నానమ్మా. జయప్రద గారికి క్షమాపణ కోరుతూ, అయ్యా కుమార్ రాజా గారు, మీరు పామరు నియోజకవర్గంలో రైతు ఏంటి అన్నదాత సుఖీభవ కూడా పడితే మీకు కమిషన్లు ఇస్తారు అంటే నేను ఇవ్వలేను, మరి నాకేం పడలేదు, నేను ఇవ్వలేను. అటువంటి పరిపాలన ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ప్రతి దానిలో కూడా అవినీతి. ఈ మధ్యకాలంలో ఆదాయాలు అవి చూస్తూ ఉంటే, ఆ అవినీతి చూస్తూ ఉంటే మతిపోతా ఉంది. రోజు మాట్లాడడం నాకు కూడా ఏదో చిరాగ్గా ఉంది. కానీ నేను ఒకటే మనం చేస్తా ఉన్నా, ఈ గౌరవ శాసనసభ్యులు గారు, మీరు రైతుల కష్టాలు తెలుసుకోండి. చంద్రబాబు నాయుడు గారు లాగా డైవర్షన్ పాలిటిక్స్ చేయొద్దు. చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్తారు, సింగపూర్ని ఈ మౌనంతా కూడా సింగపూర్గా మార్చేస్తానని చెప్పి చెప్తారు. లోకేష్ గారు అమ్మఒడి కనిపెట్టారని చెప్పి చెప్తారు. ఇవన్నీ ఏంటంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి. మీరు కూడా సమస్య మీద స్పందించండి. సమస్యని మేము చూపించినప్పుడు ఆ సమస్యకి పరిష్కారం చూపండి తప్ప కైలానీలు అట్లాంటి పంపులు కూడా తగాదా ఉంటుంది. ఆ పంపులు కూడా తగాదా చేయొద్దని చెప్పి ఈ శాసనసభ్యులు గారికి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కానీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం, అందరికీ ఎరువులు అందాలి. అది కూడా సక్రమమైన రేటుకి అందిస్తే, ఎప్పుడు కూడా పిఎస్సిఎస్ఎల్ ద్వారా ఈ ఎరువులు అందిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే పిఎస్సిఎస్లు నడిచేది రైతుల పైన, పిఎస్సిఎస్లు ఆధారపడి మనుగడ సాధించేది రైతుల వలన. పిఎస్సిఎస్ల బాధ్యత రైతులకి ఎరువులు అందించడం, రైతులకి సంక్షేమం చూసే బాధ్యత పిఎస్సిఎస్ఎల్ది. ఆ పిఎస్సిఎస్ఎల్ ద్వారా ఈ ప్రభుత్వ యంత్రాంగం చర్యలు తీసుకుని ప్రతి రైతుకు కూడా యూరియా కావాలో, డిఏపి కావాలో ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడతో ఆగదు, రైతుకి ఏ కష్టం వచ్చినా కానీ మేము రోడ్డెక్కి పోరాడతామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి రైతుకు కూడా నీరు అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నీరు అందించకపోయినా మేము పోరాడతామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా క్రాప్ ఇన్సూరెన్స్ ఎప్పుడు కూడా లేని విధంగా క్రాప్ ఇన్సూరెన్స్కి వరికి దాదాపుగా 800 రూపాయలు బలవంతంగా వసూలు చేస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విషయంలో ఏ రోజు కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విషయంలో రైతుల దగ్గర నుంచి ప్రీమియం కట్టించిన పరిస్థితులు లేవు. కానీ ఈరోజు బలవంతంగా ప్రీమియం కట్టించి ఆ ఇన్సూరెన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని వీళ్ళు ప్రీమియం కడితే వాళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల సంక్షేమం తెలుసుకోవాల్సిన ప్రభుత్వం ఈ విధంగా చేస్తే ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా నిన్న అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఇచ్చారు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల మందికి అన్నదాత సుఖీభవ వివిధ కారణాలతో కట్ చేశారు. అంటే దాదాపుగా ఎన్నికల ముందు చెప్పిన దాదాపుగా ఏం చెప్పారంటే కేంద్ర ప్రభుత్వంతో మాకు సంబంధం లేకుండా ఎకరానికి 20,000 చొప్పున రైతులకు ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బాండులు రాసిచ్చారు. ఆ పోయిన సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు ఇచ్చారు. కౌలు రైతులకి ఎందుకు అన్నదాత సుఖీభవ ఎవరు అంటే వచ్చేసారి ఇస్తారట. అంటే అన్నీ కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్తో ఏదో మాయ మాటలు చెప్పి ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళటం ఎంతవరకు సమంజసం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మేము ఏదైతే ఈ చెప్పిన కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం. ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పామర్రు నియోజకవర్గంలో 5 మండలాల్లో కూడా ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఇదే కార్యక్రమం ఇంకొక 4-5 రోజులు చూసిన తర్వాత ఇదే కార్యక్రమం కొనసాగితే రోడ్డు మీదకెళ్ళి రైతులు ఆందోళన చేసే పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని కూడా రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి వస్తుందని కూడా మనం చేస్తా ఉన్నాం. మీ మీద సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎంతో బ్రహ్మాండంగా మేము ఇస్తామని చెప్పారు. ఒక అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటారు, ఆడపిల్లలకి 1500 ఇస్తేనంటే ఈ రాష్ట్రాన్ని రమ్మేసుకోవాలంట. మరి ఎందుకు వాగ్దానాలు చేశారు మీరు? ఎందుకు వాగ్దానాలు చేశారు? ఆ రోజు తెలియదా ఈ రాష్ట్రాన్ని నమ్మేస్తారని చెప్పి? ఈ విధంగా పరిపాలన కొనసాగుతూ ఉంది. కానీ 5 సంవత్సరాలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు, భరిస్తూ ఉన్నారు. ఏదో ఒక రోజున ఈ సమస్య బ్లాస్ట్ అయిన రోజున మిమ్మల్ని రోడ్ల మీద కూడా తిరిగినవరని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.